నేను నిన్న మీరుపేటలో ఒక పెద్ద మనిషిని కలిశాను. ఆయన పేరు పాండంగారావు. ఆయన కెనరా బ్యాంక్లో అనుకుంటా పనిచేసి రిటైర్ అయ్యారు, ఫీల్డ్ ఆఫీసర్. ఏదో 72 ఏళ్ల వయసు. 72 ఏళ్ళు అంటే మన అందరి దృష్టిలో చాలా పెద్ద వయసే. ఇప్పటికీ ఆయన ఒక ఇంట్లో అద్దెకుంటున్నాడు. ఆ ఇంటి చుట్టూరా పచ్చదనం మాత్రమే ఉంది, ఇంకేం లేదు. మిగిలిన ఏ ఇంటి దగ్గర లేని పచ్చదనం ఆ ఇంట్లో కనపడుతుంది. మొక్కలు పదుల సంఖ్యలో కుండీల్లో మొక్కలు పెంచుతున్నాడు కింద. ఆయన కూరగాయల కోసం బయటికి వెళ్ళాడు. ఈ టిపికల్ this one. అంటే మన కూరగాయలు అంటే ఏది ఈ వీటిలో తెప్పిస్తూ ఉంటాం కదా, బాస్కెట్, బిగ్ బాస్కెట్, ఇంకోటి ఇంకోటి, ఇదంతా అందరికీ అలవాటైన వ్యవహారం. ఆయన వెళ్ళాడు.